ఇక అమరావతి ఎంత దారుణంగా చేశారో మనం చూస్తున్న వాళ్ళు చేసిన పాపం అమరావతికి స్వచ్ఛందంగా ల్యాండ్ పోలింగ్లో భూమి ఇచ్చారు ఐదేళ్లు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు వేధించి వేధించి వెంటబడ్డారు రెండు వందల అరవై తొమ్మిది కేసులు పెట్టారు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది రైతులు అరెస్ట్ చేశారు తిరుపతికి పదహారు వందల నేరుగా దేవుని దగ్గరికి పోతే మనం న్యాయస్థానం టు దేవస్థానం కార్యక్రమం పెట్టుకొని వెళితే నెల్లూరులో ఇవంతా భోజనం కూడా చేయనీయకుండా చేసి కడాన రోడ్డు మీద మట్టిలో కూర్చో అనుభవం చేసే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క ఇక్కడి నుంచి శ్రీకాకుళం వరకు యాత్ర పెట్టుకోవాలని ఉంటే ఏదైతే ఈస్ట్ గోదావరి జిల్లాలో దాడులు చేసి దాడులు చేసి కడాన పోనీయకుండా అడ్డపడి తిరిగి పంపించే పరిస్థితికి వచ్చారు ఒక ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేసుకోవడానికి శాంతియుతంగా ర్యాలీ చేసుకోవడానికి కూడా స్వేచ్ఛ లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు కడాన వాళ్ళు స్నానాలు చేసే బాత్రూముల పైన డ్రోన్స్ ఎగరేసే పరిస్థితికి వచ్చారు అంటే ఎంత అరాచకమో अन्य राजकाल जैसे परिस्थिति को चार नेक्स्ट